Hi viewers, welcome to Food is Health channel. Today special recipe వచ్చండి మసాలా గుత్తొంకాయ టమాటో కర్రీ. సో ఎలా చేస్తున్నానో చూడండి. దాని కొరకు ఆల్రెడీ తీసేసుకున్నాము మనము. ఆనియన్స్ టూ కట్ చేసి చిల్లీస్, టమాటోస్ తీసుకున్నాను. ఆల్రెడీ బ్రింజాల్స్ కడిగి వాష్ చేసి ఉంచాను. సో ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి తాలింపులు వేపుతున్నాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది వ్యూవర్స్. అందులో తాలింపు వేగాక వేసేస్తాం చూసారా. అన్నీ ఆనియన్స్, చిల్లీ అండ్ కరివేపాకు వేసి చక్కగా తిప్పుకుంటున్నాము. చాలా హెల్దీ రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి. బ్రింజాల్స్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనము చెప్తూ ఉంటాం కదా చేసేటప్పుడు మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయని. సో నేను దీనిలో ఉన్న బెనిఫిట్స్ కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాక చూడండి చక్కగా మగ్గిపోతున్నాయి. సో దానిలో మనం ఆల్రెడీ తరిగి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, గుత్తి వంకాయలు వేసేస్తున్నాను చూడండి చక్కగా. వ్యూవర్స్, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి గుత్తొంకాయ బ్రింజాల్లో. మెయిన్ మనకి వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుందండి బ్రింజాలు. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి దీన్ని దీనిలో చాలా హెల్త్ ప్రమోట్ చేస్తుంది. అలాగే చాలా క్యాన్సర్స్ని కూడా ప్రివెంట్ చేస్తుంది బ్రింజాలు. ఇంకొక స్పెషల్ బెనిఫిట్స్ కూడా చెప్తాను చూసారా. దానిలో మనం టమాటా ముక్కలు, బ్రింజాల్ పీసెస్ వేసేసాము చూడండి చక్కగా. మూత పెట్టేశాక మగ్గిపోయినాయి, చక్కగా మగ్గిపోయినాయి చూస్తారు కదా. అలాగే ఇది మెయిన్ బెనిఫిట్ ఏంటంటేనండి, స్మోకింగ్ చేసే వాళ్ళకి ఇది స్మోకింగ్ని క్వైట్ చేస్తుంది అండ్ స్మోక్ చేయాలనిపించుకోకుండా చేస్తుందంట బ్రింజాలు. మీరు కూడా ట్రై చేయండి. ఆ ముక్కలు మగ్గాక మనం దానిలో సాల్ట్, పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. ఎందుకంటే మసాలా కొంచెం తగిలిస్తాం కదా, మసాలా బ్రింజాలు టమాటో కర్రీ కాబట్టి. సో మనం అది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను కదా, సో దాన్ని వేసాను టూ స్పూన్స్. అలాగే రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకుని కొంచెం మగ్గనిస్తాం చూడండి. చక్కగా మగ్గిపోయింది, దాంట్లో ఉన్న వాటర్ అంతా దిగిపోయి చక్కగా ఉడుకుతుంది. మనం ఆ టైంలోనే చక్కగా మగ్గిపోయింది అనిపించుకున్నాక ముక్క ఉడిక మ్యాక్సిమం ఉడికిపోయినాక అప్పుడు కారం వేసుకోవాలండి. ముందే వేస్తే కారం వేస్తే ముక్క సరిగ్గా ఉడకదు. సో నేను కారం కూడా వేసాను ఇప్పుడు మగ్గిపోయాక చూడండి. టూ టేబుల్ స్పూన్స్ కారం వేసాను. మీరు ఎంత తినగంటే అంత వేసుకోండి. టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను నేను. సో దాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు లైట్గా కొంచెం వాటర్ వేసుకుందామండి. గుజ్జు గుజ్జు గ్రేవీగా ఉంటుంది కర్రీ అప్పుడు మనకి చక్కగా చూడండి. చక్కగా వాటర్ వేసుకుని దాన్ని ఉడకనివ్వాలి. విన్నారు కదా, స్మోకింగ్ చేసే వాళ్ళకి స్మోక్ చేయాలనిపించదంటండి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. అలాగే దీంట్లో మనం రుచి కోసం చూడండి ధనియాల పొడి కూడా ఆల్రెడీ మిక్సీ నేను రెడీ చేసి ఉంచుకుంటాను మిక్సీ వేసి. సో దాన్ని కూడా టూ స్పూన్స్ వేసి మళ్ళీ మూత పెట్టి కొంచెంసేపు బాగా ఉడకనిస్తాము చూడండి. చక్కగా రెడీ అయిపోతుందండి మన కర్రీ. చాలా హెల్దీ, మీరు కూడా ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, వెయిట్ లాస్ చాలా యూజ్ అవుతుంది. బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా బ్రింజాలు తీసుకోవచ్చు, ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. అన్ని అన్ని కూరగాయల్లో రాజు ఎవరంటే వంకాయ అంటారు కదా, బ్రింజాల్ కర్రీ చాలా హెల్దీ. మరిన్ని వీడియోస్ కోసం మన food is health channel subscribe చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.